అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర పన్నెండవ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. అయితే సిద్ధయోగి ఇంకా ఇలా చెప్తాడు. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది, నాయన, నీవు లోకానికి ధర్మం చెప్తావు కదా, మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థుడవై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా. ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవక మానవులు మళ్ళీ మళ్ళీ పుడతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి కదా మరి అని బతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు వటువైన నరహరి అల్ అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించారు. అమ్మ, భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే. మరణం లేని వాడంటూ ఎవడూ లేడు. మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంట పెట్టుకొనే ఉంటుంది. యువకులైనా వృద్ధులకైనా ఈ శరీరము ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్క పెడుతూనే ఉంటుంది. రాత్రి పగలు అన్నవి మానవునికి ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకొని పోతూ ఉంటాయి. ఈ శరీరము, భార్యాబిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరిచి అవే ప్రధానమనుకొని జీవిస్తూ ఉంటాడు. పశువుల వంటి వాడు కనుక ధర్మాచరణ మొక్కుటనే మానవుల కర్తవ్యం. అలా కాక మృత్యువును జయించినవాడు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులో చేపల లాంటి వారు. ఆ కొంచెము నీరు ఇంకిపోయాక వాటి గతి ఏమిటి? ఈ కలియుగంలో మానవునికి నూరేండ్లు ఆయుర్దాయం. అందులో సగకాలం నిద్రలోనూ బాల్యములోనూ పరాధీనతల వల్ల కొంతకాలము గడిచిపోతుంది. కాబట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలము నుండే వాడిపోయేది. కాలచక్రం గర్భంలోని పిండములను, శిశువులను, బాలురను, యువకులను, విఘ్నులను, దేవతలను, సర్వజీవులను మృంగివేస్తుంది. దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. బయట చర్మము, లోపల మాంసము, ఎముకలు, రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది. శరీరము జడము, సశ్వరము. ఆత్మ చిత్తస్వరూపము, శాశ్వతము. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురువు కటాక్షం వలన మానవుడు మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మనెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చని వాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా. అమ్మ, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడమైన నాకేమి కర్తవ్యం? నాకేది కర్తవ్యం?